ఈ వీడియోలో మీ జీవితానికి అడ్డుగా ఉన్న ఏడు ప్రధాన శత్రువుల గురించి తెలుసుకుందాం. వీటిపై పోరాడగలిగితే మీరు విజయవంతంగా మీ లక్ష్యాలను చేరుకోగలుగుతారు. అవి ఏమిటో వీడియో పూర్తిగా చూసి తెలుసుకోండి. అంతకన్నా ముందు మీ జీవిత లక్ష్యం ఏమిటో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోవడం. అంటే మీ సామర్థ్యాలపై నమ్మకం లేకపోవడం. మీరు ఏదైనా పని చేసే ముందు నేను చేయగలనా అనే అనుమానంతో ఆ పనిని ముందుకు తీసుకువెళ్లరు. మీరు చేయాలనుకున్న పని అక్కడే ఆగిపోతుంది. మీ మీద మీరు నమ్మకం పెట్టుకోవడం చాలా ముఖ్యం. చిన్న విషయాలను సాధిస్తూ ముందుకు సాగండి. నేను చేయగలను అనే ధైర్యాన్ని పెంచుకొని ఎలాంటి పరిస్థితులలోనైనా మీ లక్ష్యాన్ని సాధించగలను అనే నమ్మకాన్ని కలిగి ఉండండి. రెండు, కంఫర్ట్ జోన్. కంఫర్ట్ జోన్ అంటే సులభమైన పనులే ఎంచుకోవడం, కొత్త ఆలోచనలను లేదా కొత్త ప్రయత్నాలకు భయపడి దూరంగా ఉండడం. కంఫర్ట్ జోన్ నుండి బయటకు రావడం ఈ కాలంలో చాలా అవసరం. ప్రతిరోజు కొంచెం కొత్తగా ప్రయత్నించండి. చిన్న చిన్న మార్పులతో కఠినమైన పనులు కూడా సాధ్యమవుతాయి. మీరు తగిన సమయం, శక్తి కేటాయించి కఠినమైన లక్ష్యాలపై దృష్టి పెట్టాలి. తరువాత జరిగేది మీకే తెలుస్తుంది. మూడు, ఆలస్యం. అంటే ఈ రోజు చేయాల్సిన పనులను రేపటికి వాయిదా వేయడం. ఇది మీ పనులను శిథిలం చేయడమే కాకుండా మీ లక్ష్యాల నుండి మరింత దూరంగా తీసుకువెళ్తుంది, మీ జీవితాన్ని కింద పడేస్తుంది. కాబట్టి పనులను వెంటనే చేయడం అలవాటు చేసుకోండి. ప్రతిరోజు పనుల జాబితాను సిద్ధం చేసుకోండి. ఒక పని పూర్తి చేసినప్పుడు వచ్చిన సంతృప్తి మీరు మరిన్ని పనులు చేయడానికి ప్రేరేపిస్తుంది. గుర్తుపెట్టుకోండి. నాలుగు, విఫలమయ్యే భయం. అంటే పనిని ప్రారంభించక ముందే ఆ పని విఫలం అవుతుందని భయం. ఈ భయం చాలా మందికి ఉంటుంది. ఈ భయం మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా ఆపుతుంది. చేసే పని విఫలమైనా అది ఒక పాఠం అని గుర్తుంచుకోండి. ప్రయత్నించిన పని విఫలమైతే ఏం తప్పు చేశారో విశ్లేషించండి. అప్పుడు మీరు భవిష్యత్తులో మరింత మెరుగైన ప్రణాళికతో ముందుకు వెళ్ళగలుగుతారు. అంతే తప్ప విఫలమైందని వెనకడుగు వేయవద్దు. ఐదు, సమయం వృధా. నాకు సమయం లేదు అని అనుకోవడం, పనికి మాలిన విషయాలకు ఎక్కువ సమయం కేటాయించి సమయాన్ని వృధా చేసుకోవడం. కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, అందరికీ రోజులో ఇరవై నాలుగు గంటలే ఉంటాయి. మీ సమయాన్ని ఎక్కడ వృధా చేస్తున్నారో గుర్తించండి. ప్రతిరోజు మీ సమయానికి తగ్గట్లుగా మీ పనులను షెడ్యూల్ చేయండి. ముఖ్యమైన పనులకు ముందు ప్రాధాన్యత ఇవ్వండి. ఆరు, ప్రతికూల ఆలోచనలు. మీ నెగిటివ్ ఆలోచనలే మీ వ్యక్తిత్వాన్ని రూపుదిద్దుతాయి. ప్రతికూల ఆలోచనలు మీ శక్తిని, ఉత్సాహాన్ని పూర్తిగా దెబ్బతీస్తాయి. ఇలాంటి లక్షణాలు జీవితంలో ఏమీ సాధించకుండా చేస్తాయి. మంచి వ్యక్తిత్వాన్ని కోల్పోయేలా చేస్తాయి. నేను చేయలేను అనే ఆలోచనల్ని దూరం చేయండి. పాజిటివ్ ఆలోచనలతో ముందుకు సాగండి. మీరు చేయగలిగే మంచి విషయాలపై దృష్టి పెట్టండి. గౌరవం, మీరు కావాలనుకున్న హోదా మీకు లభిస్తాయి. ఏడు, ఇతరులతో మిమ్మల్ని పోల్చుకోవడం. మీరు ఎప్పుడూ ఇతరులతో మీ విజయాలను లేదా మీ జీవితాన్ని పోల్చుకుంటూ ఉంటే మీరు మీ జీవితంపై అసంతృప్తిగా ఉంటారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరు మరొకరిలాగా ఎప్పుడూ ఉండకండి. మీరెందుకు వారిలా ఉండాలి అనే విషయాన్ని తెలుసుకోండి. మీకు మీరే పోటీ కావాలి. ఇతరుల విజయాల గురించి పట్టించుకోకుండా మీ గతం కంటే ఇప్పుడు మీరు మెరుగ్గా ఉన్నారా లేదా అన్నదానిపై దృష్టి పెట్టండి. మీలో ఉన్న ఈ ఏడు శత్రువులను మీరు సమర్థవంతంగా ఎదుర్కొని మీ లక్ష్యాలను చేరుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ జీవిత లక్ష్యాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.